తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక అమ్మేన్ ఫిబ్రవరి నెల పదహారవ తారీఖు వరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము వాక్యభాగము నేను నిన్ను బాధపరిచితనే నేను నిన్నక బాధ పెట్టను ప్రవక్త అయిన నహోము గ్రంథము మొదటి అధ్యాయము పనిలో వచనము ధ్యానభాగమును చదువుచున్నాను బాధకే అంతు ఉంది దేవుడు బాధ పెడతాడు దేవుడే తీసేస్తాడు ఈ బాధకి అంతమెప్పుడు అంటూ నిర్దూరుస్తావా ఆయన వచ్చేదాకా ఆయన సంకల్పాన్ని శిరసా వహిస్తూ నిబ్బరంగా సహనంతో ఎదురు చూద్దాము శిక్ష పొందడం వల్ల మనకి కలగవలసిన ప్రయోజనమంతా కలిగిన తరువాత దేవుడే ఆ శిక్షను తొలగిస్తాడు శ్రమ ఏదైనా మనల్ని పరీక్షించడానికి వస్తే మనం ఆయన్ని స్థుతించి ఆయన గురించి సాక్ష్యం ఇచ్చి ఆయన్ని మహింపరిచిన తరువాత అది అంతమవుతుంది మనం దేవునికి ఆపాదించవలసిన ఘనత అంతా పూర్తిగా ఆపాదించకుండా ఒక శ్రమ మన నుండి తొలగిపోవాలి అని కోరుకోకూడదు ఈ రోజున భయంకరంగా ఆకాశాన్నంటే కిరటాలు ఎప్పుడు చప్పబడిపోతాయో ఎవరికి తెలుసు సముద్రం గాజులాగా నిర్మలంగా అయితే సముద్ర పక్షులు అలలతో ఎంత త్వరగా ఆటలు ఆడతాయో మనకేమి తెలుసు శ్రమకాలం గతించినాక పనులను దొళ్ళగొట్టి తూర్పారపట్టడం అయిపోయినాక గాదెల్లో ధాన్యం నిండుతుంది ఇప్పుడు ఎంత దుఃఖంలో ఉన్నామో కొద్ది గంటలు గడిచాక అంత సంతోషభరితరమవుతాము రాత్రిని పగులుగా మార్చడం ప్రభుకి కష్టమేమీ కాదు మేఘాల్ని పంపినవాడు వాటిని వెళ్ళగొట్టగలడు కూడా దిగులు మాని ఉత్సాహంగా ఉందాము ముందు కాలం మంచిది దానికోసం ఎదురుచూస్తూ స్థుతులు పాడదాం మన పరమ రైతు అస్తమానము నలగొడుతూనే ఉండడు ఇది ఒక నిర్దిష్ట సమయంలో మాత్రమే వర్షాలు త్వరలోనే వెలిసిపోతాయి ఏడుపు కొద్దిగంటలే ఉంటుంది తెల్లవారితే ఇక శోకం ఉండదు మన శ్రమ క్షణికమే శ్రమకి ఓ ప్రయోజనం ఉంది మనకి శ్రమ వచ్చిందన్న విషయమే మనలో దేవుడికి కావలసిన అతి ప్రశస్తమైనదేదో ఉన్నదన్న విషయానికి నిరూపణ లేకపోతే అంత సమయం వృధా చేసి అంత శ్రద్ధ మన మీద ఎందుకు చూపిస్తాడాయన మట్టి ఖనిజం కలిసిపోయి ఉన్నట్టు మన సహజ ప్రవృత్తిలో విశ్వాసమనే విలువగల ఖనిజం కలిసిపోయి ఉంది కాబట్టే క్రీస్తు మనల్ని ఈ పరీక్షలకే గురిచేస్తున్నాడు ఈ నైర్మల్యాన్ని పరిశుద్ధతను వెలికి తేవాలనే ఆయన మనల్ని కొలిమిలో వేసి కాలుస్తున్నాడు పీడితుల్లారా ఓపిక పట్టండి ఆ కష్టాలు మనల్ని నిత్య మహిమ వారసుల్ని చేసినట్టు మనం చూస్తాము ఆ ఫలితం ఇప్పటి కష్టాలను మర్చిపోయేలా చేస్తుంది దేవుడు మనల్ని మెచ్చుకుంటూ అనే ఒక్క మాట దేవదోతల ఎదుట మనకి జరిగే సన్మానం క్రీస్తులో మనం పొందే మహిమ వీటన్నిటి ముందు ఈ బాధలో లెక్కలోనివా గోడ గడియారానికి బరువుగా వేలాడే లోలకం ఓడని స్థిరపరచడానికి వేసే బరువులు అవి సరిగా పనిచేయటానికి అవసరం మన ఆత్మీయ జీవితంలో శ్రమలు కూడా అంతే అంతులేని ఒత్తిడిని ఉపయోగిస్తేనే పరిమళాలు తయారవుతాయి ఉన్నత శిఖరాల్లో మంచు కురిసే చోట్ల కళ్ళు మిరుబిట్లు గొలిపే పూలు పోస్తాయి కంసాలి చేతుల్లో ఎక్కువ దెబ్బలు తిన్నదే ఎక్కువ విలువ వస్త్రం వజ్రం శిల్పాలు ఎంత అందంగా తయారవ్వాలంటే శిల్పి చేతులు అన్ని ఎక్కువ దెబ్బలు తినాలి ఇవన్నీ నియమాలే ఇవన్నీ అతి జాగ్రత్తగా అంచనా వేసి చూపుతో చేసేవే ఇదే ఈ దినమునక ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయలు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు తావలి ఉండును కాక మేన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవా జీవాధిపతి మా కొరకు ఇచ్చిన యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వంద స్తోత్రం చల్చుకుంటున్నాం తండ్రి నీ గొప్ప వాగ్దానం బట్టి నీ వందనాడు స్తోత్రాలయ్యా నేను నిన్ను బాధపరిచితనే నేను నిన్ను ఇక బాధ పెట్టను అని ప్రవ్వ మా హృదయానికి మా యొక్క ఆత్మకి ఎంతో నిరీక్షణ కలిగించే వాగ్దానం ప్రభావ అవును తండ్రి మేము విలువ కలిగిన వ్యక్తులను కావాలంటే అందంగా తయారవ్వాలంటే దెబ్బలు లాంటివి కష్టాలు శ్రమలు మేము ఎదుర్కోవాలని చెప్పేసి ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభావ అవును తండ్రి మా యొక్క ఆత్మీయ జీవితంలో వచ్చే ప్రతి ఒక్క శ్రమ ప్రతి ఒక్క శోధన కూడా మమ్మల్ని విలువ కలిగిన వారిగా అందంగా తయారు చేస్తుందని ఈ దిన వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభావ ఎడార్లో సెలయార్లు వింటున్న నీ బిడ్డలో ఎవరెవరైతే శ్రమల్లో ఉన్నారో కష్టాల్లో ఉన్నారో ప్రభావ అవన్నీ వారి విలువను పెంచడానికే ఆత్మీయ జీవితంలో ఉన్నత శిఖరాలకి తీసుకెళ్ళడానికి అని చెప్పి అర్థం చేసుకోండి కృపాధాన్యత వారికి దయచేయమని వేడుకోవచ్చు ఈ దినాన్ని నికృపాస్తాలకు అప్పగించుకుంటున్నాం ప్రభు ఈ దినం క్రైస్తవ సంఘ శాఖల గురించి ప్రార్థన చేస్తున్నావు తండ్రి ఆర్సిఎం శాఖ గురించి లోధన శాఖ గురించి ప్రెస్మిటేరియన్ గురించి ప్రార్థన చేస్తున్నావు తండ్రి అలాగినప్పుడు సిఎస్ఐ గురించి ప్రార్థన చేస్తున్నావు తండ్రి హెబ్రోన్ గురించి బ్రదర్ని గురించి ప్రార్థన చేస్తున్నాం ఫెలోషిప్ గురించి ప్రార్థన చేస్తున్నావు తండ్రి దేవా ఇంకా అలాగిన పెంతుకోస్తుల సంఘాల గురించి ప్రార్థన చేస్తున్నాం అలాగే ఇండిపెండెంట్ సంఘాలు గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఈ సంఘాలన్నింటిలో కూడా ప్రభావ నీ యొక్క సేవకుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి సేవకులని యొక్క ఆత్మతో అభిషేకించుకొని బలపరిచి వాడుకోమని వేడుకుంటున్నాం తండ్రి సేవకులకు ఉన్న ప్రతి విధన సమస్యల్ని శోధల్ని తొలగించమని వేడుకొస్తున్నాం తండ్రి యాత్రా జీవితంలో వారి ముందుకు కొనసాగుతూ ప్రభావ అనేకమైన ఆత్మల్ని నీ తట్టు తిప్పే కృపాధన్యత వారికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి వారు నిండారుగా దీవించండి వారి వారి సంఘ సభికులందరినీ కూడా నిండారుగా దీవించమని వేడుకుంటున్నాం తండ్రి సార్వత్రిక సంఘాన్ని నేను కోసం సిద్ధపరుస్తూ రమ్మని వేడుకొంచు నిన్నే స్తు ఘనపరుస్తూ యేసు నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచు నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ యేసు యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ ప్రైస్ ది లార్డ్ షాలోన్